అభివృద్ధి కేకే రాజు గారు ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తి పేరు చెప్పను కానీ వారు గాల్లోనే నడుస్తారు కానీ నేల మీద నడిచేటువంటి ఎమ్మెల్యే కాదు. గాల్లో ఎక్కడ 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 ఎగిరిపోయారో ఎవరికి తెలియదు. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, వేలాది కోట్ల రూపాయలు పెట్టి నార్త్ కాన్స్టిట్యున్సీలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ఒక ఎత్తు అయితే, రెండో మోస్ట్ ఇంపార్టెంట్ మన నియోజకవర్గానికి ఇనార్బిట్ మాల్. ఇనార్బిట్ మాల్ అంటే వేల కోట్ల రూపాయలతో వచ్చేటువంటి ఈ యొక్క మాల్ వల్ల వేలాది మందికి ఉపాధితో పాటు ల్యాండ్ వాల్యూస్ కూడా చాలా గణనీయంగా పెరిగేటువంటి అవకాశం వస్తుంది. ఇప్పుడే రాజుగారు చెప్తున్నారు. ఎందుకంటే ఆ యొక్క ఇనార్బిట్ మాల్లో 2-3 కన్వెన్షన్స్, ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ కూడా చేరుకుంటే మరి కన్స్ట్రక్షన్ చేసే అవకాశం కూడా ఉంది. అది కాకోకుండా మరి పోర్టు వారి ద్వారా మరి వందల కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులతో అనేక రోడ్లు, డ్రైన్స్ అనేక విధాలుగా బాగు చేసినటువంటి గొప్ప చక్కటి ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు, పేద ప్రజల పక్షపాతి అయినటువంటి కేకే రాజు గారు తప్పనిసరిగా 100కి 1000% నార్త్ కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ పార్టీ కైవసం అవటం ఖాయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు 100కి 1000% ముఖ్యమంత్రి అవటం కూడా ఖాయమని మీ ద్వారా విశాఖ ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తూ, మరి ఈ విషయంలో ముఖ్యంగా మరి నాలాంటి ఒక దళితుడిని, 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజున దళితుల్ని ఇంతవరకు ఎంపీ రాజ్యసభ పదవి ఎవ్వరికి కూడా ఏ పార్టీ కాదు, ఏ ప్రభుత్వం కాదు, ఈ 50-60 ఏళ్లలో ఎవరికి రానిటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా విశాఖపట్నానికి కానుకగా నన్ను రాజ్యసభకు పంపించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేద ప్రజలకి అలాగే దళితులకి ఇచ్చినటువంటి కానుక దీన్ని స్వీకరించాలని, అలాగే విశాఖపట్నానికి ఇది నిజమైనటువంటి కానుకని మీ అందరి ద్వారా ప్రజలందరికీ కూడా నేను మరీ మరీ మనవి చేసుకుంటున్నాను. Thank you very much.